మీరు అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను బెండకాయ ఫ్రై చేస్తాను. బెండకాయ ఫ్రైకి నేను అరకిలో బెండకాయలు తీసుకున్నా. కొన్ని నువ్వులు, చెటాకన్ని నువ్వులు ముందుగానే వేయించి పెట్టిన వీటిని. కొన్ని పల్లీలు ఇవి కూడా ముందుగానే వేయించి పెట్టిన నేను. ఒక ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లిగడ్డ, ఒక్క టమాటా. ఇండ్లకు నేను పరాటా చేస్తున్నా. ఈ పరాటా కోసం నేను గోధుమ పిండిని ముందుగానే ఒక అర్ధగంట ముందు పిసికి పెట్టిన. దీన్ని మస్తు ఉంటుంది కూర బెండకాయ ఫ్రై. పిల్లలు కూడా పెద్దోళ్ళం కూడా మంచిగా ఇష్టపడి తింటాము. నేను ఎట్లా చేస్తాను అనేది మీరు చూడండి. చేసుకునే ముందుగానైతే బెండకాయలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తాను. ఇప్పుడు గడ్డ, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ పొట్టు తీసి పెట్టుకున్నా. ఇవైతే కట్ చేసిన. బెండకాయలు కూడా కట్ చేసిన. బెండకాయలు మాత్రం కొంచెం లేతవి తీసుకోవాలి. ఇట్లా పూర్తిగా చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇట్లా కోసుకోవాలి. ఈ పక్కన పెట్టిన. ఇప్పుడు పల్లీలు నలుసుకొని ఇవి కొంచెం కచ్చా పెచ్చ దంచుకోవాలి. వీటిని మెత్తగా పొడి చేసుకోవద్దు. నువ్వులను మాత్రం కొంచెం మెత్తగానే పొడి చేసుకోవాలి. ఇది పొట్టు నలిచి ఇప్పుడు నేను కచ్చ పెచ్చ దంచుతా. పొయ్యి అయితే అంటు పెట్టిన. ఇప్పుడు బెండకాయ వక్కలను వేయిస్తాను. ఇగో ఇట్లా కొంచెం పల్లీలు కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇవి నువ్వుల పొడి మెత్తగా ఇవి దంచుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ వక్కలను నేను నూనె లేకుండానే ఎంచుతాను. ఎందుకంటే కొంచెం జిగురు ఉంటుంది కదా, బంక జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పోయేటట్టుగా నూనె లేకుంటేనే మంట మీద ఎంచుతాను నేను కంచుట్ల. ఇట్లా జిగురు పోయేటట్టుగా ఎంచుకోవాలి వీటిని. ఆ బంక అంతా గంజుకు అడుక్కు పడుతుంది. అప్పుడు ఇట్లా వేయించుకోవాలి. ఎందుకంటే ఇక పొడి పొడి అవుతాయి వక్కలు చూడు, మాడిపోకుండా ఆ జిగురు అంతా అడుక్కు పడుతుంది అట్లా. ఎందుకంటే కొంచెం మనం పిల్లలు కానీ మనం కానీ కొద్దిగా బంక బంక ఉంటే ఇష్టపడం కదా. ఇట్లా ఎంచుకోవాలి, నూనె లేకుండా ఇట్లా ఎంచుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా పొడి పొడి అవుతాయి వక్కలు. అగో జిగురు అంతా అడుక్కు పడుతుంది. తీసి పక్క పెట్టిన. ఇప్పుడు ఈ గందు కాదు, నేను వేరే గందు పెడతాను కూరకు ఫ్రైకి. గాలి నూనె పోతున్నా, సరిపోద్ది నూనె. కొంచెం జీలకర్ర, జీలకర్ర గోలింది. ఉల్లిగడ్డ వక్కలు పచ్చిమిరపకాయ వక్కలు వేసిన. ఇప్పుడు ఇందులో కళ్యామాకులు ఎత్తాను. ఒక చెంచాడంతా పసుపు, ఇప్పుడు ఈ గోలించుకున్న ముక్కలు ఇవి వేయించిన బెండకాయ వక్కలు ఇందులో వేస్తాను. ఇప్పుడు మంచిగా గోలుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి బెండకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో నేను పొట్టు తీసి పెట్టిన ఎల్లిపాయలు, దంచుకున్న ఎల్లిపాయల ముద్ద వేస్తాను. ఇందులో ముందుగానే పోసుకేయలేదు. అయితే ఇలా మనం ముక్కలు వేసినప్పుడే ఉప్పు వేయద్దు. ఉప్పు ముక్కలన్నీ మంచిగా బెండకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయినాక ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే కొంచెం నీరు ఊరి జిగురు వస్తుంది, అందుకని నేను ఉప్పు వేయలేదు. ఇంకా కొంచెం గోలినాక ఫ్రై అయినాక వేస్తా ఉప్పు. ఇట్లా మంచిగా బెండకాయ వక్కలు జిగురు లేకుండా ఫ్రై అవుతున్నాయి. ఇట్లా పొడి పొడి మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా నేను పల్లీల పొడి, కచ్చపెచ్చ నూరుకొచ్చిన పల్లీల పొడి, నువ్వుల పొడి, ఇలా కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు, కాకపోతే నేను నువ్వుల పొడి వేస్తాను. ఇప్పుడు ఇలా ఉప్పు వేస్తాను, చెంచాడు ఉప్పు వేస్తాను నేను. చెంచాడు మీద బుత్త ఉప్పు సరిపోద్ది. ఇప్పుడు ఇలా కారపొడి వేస్తాను, చెంచాడు కారపొడి. పచ్చిమిరపకాయలు వేసిన కదా సరిపోతుంది. కొంచెం కారమే ఉంటుంది మరి, కొద్దిగా సన్నగాయల పొడి కొద్దిగా తక్కువనే వేసిన. ఇది కొంచెం మగ్గాలి. ఇక నేను ఒక టమాటా అని చెప్పిన కదా, ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేస్తాను. మంచిగా ఫ్రై అయింది. ఇగో ఇట్లా పల్లీలు, మంచిగా నువ్వుల పొడి, ఒక్క టమాటా వేసిన కదా పుల్ల పుల్లగా. ఇప్పుడు ఇది గోలకుండా ఏం కాదు, మరి గోలలేదమ్మా వక్కలు ఉన్నాయని అంటారు కదా. ఇప్పుడు నేను చేసేదాన్ని బట్టి మీకే అర్థమవుతుంది, సరేనా? ఇది అయింది, నేను పక్క పెడతాను. పెంచు పెట్టిన ఈ పెంచు వేడాయలోపు కొంచెం పది చేస్తాను నేను. ఇంత ముద్ద తీసుకున్నా.
ఇప్పుడు రొట్టె చేస్తానా, ఇట్లా చేసుకోవాలి. ఇంత ఇంత మందం వస్తే సరిపోతుంది రొట్టె. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రైలో పెట్టుకోవాలి రొట్టెల మధ్యలో. రొట్టెని ఇట్లా మలవాలి. ఇట్లా మలిచి చిన్నగా కాలవాలి దీన్ని. పిల్లలు మంచిగా ఇష్టంతో తింటారు. ఎందుకంటే మనం బెండకాయ ఫ్రై చేసుకుంటాం, బెండకాయ కూర చేసుకుంటాం, ఎన్నో రకాలుగా బెండకాయ పులుసు పెట్టుకుంటాం. ఇట్లా చేసి పెడితే పిల్లలకు మంచిగా ఇష్టంతో తింటారు. ఇప్పుడు పేనేం కాలింది, నూనె రాసిన మంచిగా ఇట్లా కాల్చుకోవాలి. కొంచెం నూనె రాసుకోవాలి. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. కొంచెం మనం కొద్దిగా మార్చి మనం ఎప్పటికి వండుకునే కూరగాయలే, ఇంట్లో మన కూరగాయలు ఉంటాయి, కొన్ని పల్లీలు ఉంటాయి డబ్బాలల్లో, కొన్ని నువ్వులు ఉంటాయి. అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తింటే మనమైనా పిల్లలైనా కొద్దిగా ఇష్టంతో తింటారు. చిన్న మంట మీద ఇట్లా కాల్చుకోవాలి. టమాటా ముక్కలు ఎక్కువ గోరలే కదా అందులో, ఇంట్లో మంచిగా ఉడుకుతాయి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటాయి. నెమ్మదిగా కాల్చుకోవాలి రొట్టెను. అయిపోయినాయి పరోటా. ఇగో ఇంత మంచిగా మెత్తగా మంచిగా వస్తాయి. ఎందుకంటే మనం మీరు అనొచ్చు, అమ్మకు అదే కూర వండుకొని మంచి చపాతీ చేసుకొని చపాతీలా పెట్టుకొని తింటే సరిపోదా అని కూడా మీరు అనుకోవచ్చు. కాకపోతే దేని టేస్ట్ దానికే ఉంటుంది. అట్లా తినచ్చు, ఇట్లా చేసుకుంటే ఇది కొంచెం వెరైటీగా చేసుకొని ఇష్టంతో తింటాం. మనమైనా మన పిల్లలైనా స్కూల్కి పోయి వచ్చినాక, స్కూల్కి పోయేటప్పుడు కూడా రెండు టిఫిన్ బాక్సులో పెడితే మంచిగా పోయి తింటారు, కమ్మగా ఉంటుంది. సరేనా మరి?
ఎంత మంచిగా ఉంది మెత్తగా. నిజంగా నేను చేసినట్టు మీరు చేసి చూడండి ఒకసారి. మనం పప్పుచారు చేసుకొని అయినా, సాంబార్ చేసుకొని అయినా, పక్క పొంటి ఇట్లా పెట్టుకొని అన్నమైనా తినచ్చు, ఇట్లా కూడా తినచ్చు. మంచిగా పలుకులు మధ్య మధ్యలో మంచిగా నోటికి తగులుతా అంటే మస్తు ఉన్నది. సరేనా మరి, ఉంటాయి.